హాయ్ అండి, welcome to Usha Siri creation. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. sakinalu ఏ విధంగా తయారు చేయాలి అనేది నేను ఈ వీడియోలో అయితే మొత్తం కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సంక్రాంతి స్పెషల్ అంటే మాకు తెలంగాణ సైడ్ అయితే ఖచ్చితంగా sakinalu అయితే చేసుకుంటారండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏ విధంగా తయారు చేయాలనేది చెప్తాను. మీకు ఒకవేళ sakinalu కానీ అప్పాలు, మురుకులు, అరిసెలు, లడ్డూలు ఏవైనా కావాలంటే నేను కింద కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. sakinalu, అప్పాలు, మురుకులు వచ్చేసి త్రీ హండ్రెడ్కి కేజీ లాగానైతే కొరియర్ అయితే చేస్తామండి. మీకు కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఫస్ట్ బియ్యము, రేషన్ బియ్యం అయితే తీసుకోవాలండి. నేనైతే కేజీ బియ్యం అయితే చేస్తున్నానండి. కేజీ బియ్యము ఒక మూడు గంటలు నానబెట్టాలండి. మనం మబ్బుల అంటే ఫోర్కి అట్లా నానబెట్టినా సరే కానీ ఒక త్రీ అవర్స్ అయితే మంచిగా నానాలండి. నానిన తర్వాత అవి వాటర్ అన్నీ వంపేసి ఒక క్లాత్లోకి తీసుకొని మంచిగా క్లాత్లో వాటర్ అన్నీ పోయేంత వరకు ఉంచి ఈ విధంగా ఫ్యాన్ కింద అయితే వారబెట్టాలండి. చూడండి, వాటర్ అయితే ఇప్పుడు నా చేతికి వస్తున్నాయి. వాటర్ అంతా పదనంతా పోయేంత వరకు మంచిగా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అనేటివి నా చేతికి అయితే రావట్లేదండి. వాటర్ ఉంటే sakinalu అనేటివి ఇట్లా కట్క కట్టుకొస్తాయండి, మంచిగా రావు. మీకు కరకర రావాలంటే మంచిగా వాటర్ అనేటివి మొత్తం మిగ్గిన తర్వాత పిండి పట్టించుకురావాలండి. ఇంకా పిండి అయితే పట్టించుకొచ్చానండి నేనైతే. ఇప్పుడు దీన్ని డైరెక్ట్ మనము చేయొద్దండి, ఎప్పుడైనా జల్లెడ బట్టి చేయాలి సకినాల పిండి అనేది. ఎందుకంటే దాంట్లో చిన్న డస్ట్ కానీ బియ్యం గింజ కానీ ఉన్నా కూడా నూనెలో వేసినప్పుడు ఏమవుతుందంటే చిత్తుతుందండి, పైనకి నూనె మాత్రం చిత్తుతుంది. ఇది sakinalu అనేటివి చాలా కొంచెం అందరికీ చేయరాదు. చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఆయిల్ బాగా చిత్తుతుంది కొందరికి. ఈ విధంగా జల్లెడ పడితే మాత్రం ఆయిల్ అనేది చిత్తదండి. మనం మన దగ్గర ఏం డస్ట్ లేకున్నా కూడా గిర్నీ ఉంటుంది కదండి, గిర్నీలో కొంచెం డస్ట్ పిండిలో పడినా కూడా ఆ డస్ట్తోనైతే నూనె అనేది చిత్తుతుందండి. ఈ విధంగా మొత్తం చూడండి ఎంత వచ్చిందో. ఆ విధంగా ఇట్లా రవ్వలు రవ్వలు వస్తుంది కదండి, అది కూడా ఉండొద్దు. sakinalu చేసేటప్పుడు మాత్రం ఈ విధంగా జల్లెడనైతే మొత్తం పట్టుకోవాలండి. పిండి అంతా కూడా జల్లెడ పట్టుకున్నాను చూడండి. ఈ విధంగా పట్టుకొని కొలత అయితే చెప్తున్నాను, కరెక్ట్ కొలత అండి. ఇది వచ్చేసి కేజీ బియ్యం పిండికి పావు కిలో నువ్వులు అయితే వేయాలండి. పావు కిలో నువ్వులు పడుతుంది, ఇంకొంచెం తక్కువైనా సరే కానీ పావు కిలో నువ్వులు అయితే సరిపోతాయండి కేజీకి పావు కిలో. ఒకవేళ మీకు అంత నువ్వులు తిన తినము అని అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వేయండి, ఒక పిడికెడు రెండు పిడికలు అలా వేసినా సరే మీకు అర్థమైపోతుంది. మన చేయి ఉంటుంది కదా, మన చేయితోని రెండు పిడికలు వేసినా కూడా మీకు సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఓం అయితే వేసుకోవాలండి.
దీంట్లో చాలా తక్కువ పడతాయండి, ఏం అవసరం లేదు. నువ్వులు, ఓమా, సాల్ట్ అంతే అండి. ఈ మూడు ఉంటే ఇంకా మీకు సకినాలు అనేటివి తొందరగా అవుతాయి. కొందరు కారం సకినాలు కూడా చేస్తారండి, అవి పిల్లలు తింటారు తినరు. ఒకవేళ మీకు కారం కావాలంటే కూడా చేసుకోవచ్చండి. ఇందులోనే కొంచెం కారం వేస్తే సరిపోతుంది, కారం సకినాలు అయితే వస్తాయి. మళ్ళీ ఇది ఎవరికైనా కూడా పిండి ఎలా ఉంటుందో ఏమో అని డౌటే ఉండదండి. చల్లనీళ్ళ వాటర్ అయితే తీసుకోవాలండి, దీనికి వేడి నీళ్ళు అవసరం లేదు, చల్ల నీళ్ళ వాటర్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా వాటర్ తీసుకొని మంచిగా కలుపుకోవాలండి. మీకు ఒకవేళ లూజ్ పిండి మీకు లూజ్ లూజ్ అనిపించినా కూడా అది ఆరిపోతుందండి. కొద్దిసేపటికే పిండి అనేది మంచిగా ఆరిపోతుంది. అప్పుడు మళ్ళీ పిండి అనేది మంచి పొజిషన్కి అయితే వస్తుంది. మీకు ఒకవేళ టైట్ అనిపిస్తే, పిండి టైట్గా అనిపిస్తే అప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం పిండి అంతా కూడా కలిపేసుకోవాలండి. మీరు ముందుగానే సకినాలు చేస్తే ఒకటి కాటన్ శారీ అయినా సరే, లేకపోతే కాటన్ దుప్పటి ఉంటుంది కదండి, దుప్పటి అయినా సరే కంపల్సరీ పిండుకోవాలండి. దాంట్లోనే మనం సకినాలు అనేది చెయ్యాలి. అందుకోసమే కొంచెము సకినాలు ఆరితేనే అవి గోలిస్తే బాగుంటాయండి. ఆరకముందు గోలిస్తే మాత్రం అవి అస్సలు గోలవు, టైం అయితే పడుతుంది సకినాలకి. మనం గోలిచ్చేటప్పుడు అయితే టైం పడుతుంది కాబట్టి మీరు ముందుగానే సకినాలు అనే చేద్దాం అనుకుంటే ఒక దుప్పటైతే పిండుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే మంచిగా అయితే దానిపైన అయితేనే బాగుంటుంది. వాటర్ అనేటి దానికి అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఏం కాదు. మీరు నార్మల్ క్లాత్లో వేస్తే మాత్రం అస్సలు రావు, సకినాలు అనేటివి రావు. ఈ విధంగా పిండి అంతా కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఒక దుపట్టా తీసుకొని దాంట్లో అయితే పరిసి పరిసి సకినాలు అయితే చేస్తున్నాను చూడండి. వీడియో మాత్రం కొంచెమే తీసాను సకినాలు చేసేది, ఎందుకంటే మా పిల్లలు ఫోన్ తీసుకున్నారు, అందుకనే ఇది యాడ్ చేస్తున్నాను చూడండి. నాకు మాత్రం ఇలా ప్లెయిన్గా రాదండి సకినాలు అనేటివి. చూడండి ఈ విధంగా వస్తుంది నాకైతే మంచిగా. ఈ విధంగా వస్తే ఏమైతే అంటే మనకి సకినాలు అనేటివి కరకర ఉంటాయండి, చాలా బాగుంటాయి, వంకలొంకలు వస్తాయి చూడండి. ఈ విధంగా సకినాలు అయితే చేసుకోవాలండి. నాకైతే ఈ దుప్పటలో హాఫ్ అయితే అయినాయండి. అంటే మనం కిలోనే తీసుకున్నాం కాబట్టి హాఫ్ అయితే మీకు టూ కేజీస్ అయితే ఈ దుప్పట మొత్తం నిండుతుందండి. నాకు ఒక్క సైడ్ హాఫ్ అయితే అయినాయండి సకినాలు వచ్చేసి, ఒక కేజీకి హాఫ్ అయితే అయినాయి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, త్రీ హండ్రెడ్కి కేజీ సంక్రాంతికి అయితే చేసి పంపిస్తానండి. కొరియర్ అయితే పంపిస్తాము. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ కూడా పెట్టుకోండి, కింద ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే నేను చెప్పిన విధంగానైతే ట్రై చేయండి. సకినాలు అనేటివి చాలా బాగా వస్తాయండి. ముందుగా మనం నూనె కూడా మంచిగా వేడి కావాలండి. మనం వేడి కాకముందు కూడా అస్సలు వేయొద్దు. కొందరు నువ్వులు నానబెడతారండి, నానబెట్టకున్నా సరే దానికి కాకపోతే డస్ట్ అనేది ఉండకుండా ఫస్ట్ చాటతోనైతే చెరగాలండి కంపల్సరీ నువ్వులు. దాంట్లో డస్ట్ ఉన్నా కూడా చిత్తుతుంది. ఈ విధంగా సకినాలు అయితే పోసానండి. ఒక్కదాన్నే చేశాను, కేజీయే కాబట్టి ఒక్కదాన్నే చేశానండి. కాకపోతే చాలా బాగా వచ్చినాయి. ఏ చూడండి ఈ విధంగా సకినాలు అయితే ఇవే అయినాయండి. కేజీకి అయితే కొన్ని అయినాయి. తీయడం మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలండి. ఫ్యాన్ వేసి ఆరిన తర్వాత ఈ విధంగా తీయాలి చూడండి. ఒక ప్లేన్ ప్లేట్ అయితే తీసుకొని దాన్ని ఇలా ఒక్కటి తీసి దానిపైన పెట్టేసి మళ్ళీ ఇంకొకటి తీసి మళ్ళీ దానిపైననైతే పెట్టాలండి. ఇక్కడ ఒక్కొక్కటి తీయాలి. మనము పిల్లలు గిన్నె ఉంటే మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇవి వాళ్ళు కొంచెం ఇట్లా అన్నా కూడా విరిగిపోతాయి సకినాలు అనేటివి. ఈ విధంగా నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇలా ప్లేన్ ప్లేట్లే ఉండాలండి, కొంచెం ఇట్లా ఎత్తు ప్లేట్లు అయితే ఉండొద్దు, అవి సకినాలు ఇరిగిపోతాయి. ఈ విధంగా ప్లేన్ ప్లేట్లు అయితే మంచిగా వస్తాయండి. కాకపోతే ఫ్యాన్ కింద కొంచెం ఆరాలండి. సకినాలు ఆరితేనే తొందరగా గోలుతాయి, లేకపోతే అస్సలు గోలవు, అవి మెత్తగా ఉంటాయండి, తిన్నా కూడా తినాలనిపించదు. ఈ విధంగా అయితే మంచిగా ప్లేట్ తోటి అయితే తీసి ఇంకా ఆయిల్లో అయితే గోలిస్తున్నాను చూడండి. ఇదైతే కొంచెమే స్కిప్ తీసాను. ఈ విధంగా సకినాలు అయితే ఇలా ఉన్నాయి. గోలిచ్చినవి అయితే చూడండి పక్కకైతే పెట్టాను. ఇలా మంచిగా గోల్ ఈ కలర్ వస్తే ఇంకా మనకి గోలినట్టే అండి, చాలా బాగుంటాయి టేస్ట్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే పెట్టుకోండి. సంక్రాంతికి అయితే కంపల్సరీ చేసిస్తామండి. వేరే ఇక్కడ వాళ్ళకైతే చేసిస్తున్నాము. ఇంకా మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.